నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. telangana లో అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొన్ని కీలక హామీలు ఇవ్వడం జరిగింది. అందులో ప్రధాన భాగంగా విద్యా వ్యవస్థకు సంబంధించి కూడా కొన్ని కీలక హామీలు ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర ప్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడక ముందు చేసింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ దిశగా కూడా రాష్ట్ర సర్కార్ అడుగులు వేస్తుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఈ తరుణంలోనే నిన్న ఏదైతే సచివాలయంలో జరిగినటువంటి ఏదైతే మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి కొన్ని కీలక ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలో అద్దె భవనాలలో ఉంటున్నటువంటి సంక్షేమ గురుకుల పాఠశాలలకు సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు అందించాలని చెప్పేసి కూడా ఆయన ఆదేశించినట్టుగా తెలుస్తుంది. సో వీటికి సొంత భవనాలు నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని కూడా ఆయన ఆదేశించినట్టుగా తెలుస్తుంది. సో యుద్ధ ప్రాతిపదికన భవనాల నిర్మాణానికి సరిపడే స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో గుర్తించాలి అని చెప్పేసి అధికారులకు ఆదేశించారు. సో ఒక్కొక్క స్కూల్ నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుందో అంచనా వేసి బడ్జెట్ ప్రతిపాదనలు సిద్ధం చేయాలని చెప్పేసి కూడా కొంత ఇప్పటికే ఆదేశించినట్టుగా తెలుస్తుంది. సో ప్రభుత్వ హాస్టళ్లు, గురుకులాల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఇచ్చే డైట్ ఛార్జీలతో పాటు కాస్మెటిక్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వంట బిల్లులు పెండింగ్లో లేకుండా చూడాలి అని చెప్పేసి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినట్టుగా తెలుస్తుంది. సో ఏదైతే గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లింపులు చేయాలని చెప్పేసి కూడా సీఎం ఆదేశించినట్టుగా కూడా కొంత తెలుస్తోంది. So Mahatma Jyoti Phule owner scholarship scheme కు సంబంధించి మరింత సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పేసి సీఎం ఆదేశించారు. సో ఇప్పుడున్నటువంటి దానికంటే కూడా ఎక్కువ మంది అర్హులైన విద్యార్థులకు మేలు జరిగేలా చూడాలి అని చెప్పేసి ఆయన అన్నారు. విదేశాల్లో ఉన్నటువంటి యూనివర్సిటీల ర్యాంకింగ్ ఆధారంగా టాప్ యూనివర్సిటీలను గుర్తించి అయితే ఫ్రేమ్ వర్క్ తయారు చేయాలని చెప్పేసి కూడా అన్నట్టుగా తెలుస్తోంది. సో వాటిలో చదివేందుకు వెళ్లే విద్యార్థులకు సంబంధించి ఈ స్కీమ్లో మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి సూచించారు అని చెప్పేసి తెలుస్తోంది. సో ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ గురుకులాలకు సంబంధించి విద్యా సంస్థలన్నింటినీ వేరు వేరు చోట్ల విడిగా కాకుండా ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషనల్ హబ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. సో నియోజకవర్గానికి సంబంధించి ఒక ఇంటిగ్రేటెడ్ హబ్ నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని చెప్పేసి కూడా కొంత ఆదేశించారు. దీంతో స్కూళ్ల నిర్వహణ, పర్యవేక్షణ, అదేవిధంగా అజమాయిషీ కూడా మరింత మెరుగు పడే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా ఆయన భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఎక్కువ మంది విద్యార్థులు ఒకే ప్రాంగణంలో చదువుకోవడం ద్వారా వీరిలో కొంత ప్రతిభా పాఠవాలకు సంబంధించి పూర్తి స్థాయిలో పెరిగే అవకాశం ఉంది, పోటీతత్వం పెరిగే అవకాశం ఉందని చెప్పేసి సీఎం అభిప్రాయపడేటువంటి పరిస్థితి. సో వెంటనే అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఎడ్యుకేషన్ హబ్ల నిర్మాణానికి సరిపడే స్థలాలను గుర్తించాలని చెప్పేసి కూడా ఆయన ఆదేశించినటువంటి పరిస్థితి. సో నియోజకవర్గ కేంద్రాల్లో వీలు కాకుంటే ప్రత్యామ్నాయంగా అదే సెగ్మెంట్లలో ఉండే మరొక పట్టణం లేదా మండల కేంద్రాల్లో ఎంచుకోవాలని కూడా కొంత అధిక అధికారులకు సూచించినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికే ఇరవై ఎకరాలకు పైగా విస్తీర్ణం ఉన్నటువంటి స్కూల్ ప్రాంగణాల్లో మిగతా భవనాలను నిర్మించి హబ్గా మార్చే అవకాశాలు ఉంటే ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించి పరిశీలించాలని చెప్పేసి అధికారులకు ఆదేశించారు. సో ఎడ్యుకేషనల్కి సంబంధించి హబ్లుగా నిర్మాణానికి కార్పొరేట్ సంస్థలు, అదేవిధంగా కంపెనీల సహకారం తీసుకోవాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆ సిఎస్ఆర్ అయితే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ ను కూడా సమీకరించాలి అని చెప్పేసి ముందుకు వచ్చే దాతలను కూడా నుంచి విరాకాల విరాళాలు సేకరించి ఈ భవన నిర్మాణాలు చేపట్టాలి అని చెప్పేసి సూచించారు. సో ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు విద్యార్థులకు ఇచ్చే ఏదైతే ఉంటాయో వసతులు ఏవైతే ఉంటాయో దుప్పట్లు కానీ, నోట్స్ బుక్స్ కానీ, యూనిఫామ్స్, పుస్తకాలు వీటన్నిటిని కూడా సిఎస్ఆర్ ద్వారా నిధులు సమీకరించాలని చెప్పేసి కొంత అధికారులకు సూచించినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల ప్రచారాల భాగంలో ఇచ్చినటువంటి ఒక్కొక్క హామీని అమలు చేస్తూ ఆ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితితో తాజాగా విద్యా సంస్థలపై అయితే ప్రభుత్వ విద్యా సంస్థలపై కూడా కొంత కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.